మామా బిర్యానీ వచ్చేసింది ఒరే బాబు అది బిర్యానీ రా బంగారం కాదు నీ ప్రతి బర్త్డేకి కడుపు నిండా బిర్యానీ పెట్టిస్తావు నువ్వు కేక మావా మనిషి అంటేనే మంచోడు మావా నీ కోసం ఎరైన అవుతా సొరైన అవుతా అయితే ఈ పార్టీ డబ్బులు నువ్వే కట్టు కోటి రూపాయలు ఇచ్చిన కూడా కొన్ని పనులు చేయను వాటిలో మొదటి పని ఇదే ఈ గజం నీకు ఈ గజం నాకు ఈ గజం నీకు చాలరా ఎక్కువ అయింది అవునురా బేరర్ ఈ బిర్యానీ పార్సెల్ కట్టు అవునవును పార్సెల్ కట్టు సాయంత్రం మందుకు తినొచ్చు ఆకలిగా ఉందన్నా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ప్రసాదం పెట్టినట్టుగా ఉంది నువ్వేందిరా మనంగిలి అన్నం విడిగిపెడతావ్ రే ఒక్క పూట మీకు పార్టీ ఇచ్చినందుకే నన్ను పొగడతలతో గొప్పవాణి చేశారు అదే పార్టీలో మిగిలిన ఎంగిలి అన్నం తెచ్చి ఈనక పెడితే నన్ను దేవునితో పోల్చి గుణవంతుని చేశాడు మచ్చా మీరు ఎన్నో పార్టీలు చేసుకుంటారు మిగిలింది పారేయకుండా ఇలా సాయం చేయండి